షరతుగా గంజి రఘును కిడ్నాప్ చేసిన కిడ్నాపర్లను వెంటనే గుర్తించి అరెస్ట్ చేయాలి.
విడుదల చేయాలి, అరెస్ట్ చేయాలి,
గంజి రఘుని కిడ్నాప్ చేసిన కిడ్నాపర్లను వెంటనే, గంజి రఘుని వెంటనే
అరెస్ట్ చేయాలి.
కేసీఆర్ నియంతృత్వం నశించాలి.
నశించాలి, నశించాలి,
కేసీఆర్ నియంతృత్వం నశించాలి.
నశించాలి, నశించాలి.
చివర్లో ఉన్నటువంటి గుడిసోటల్లో ఇదే జర్నలిస్టులు మాకు తిండి పెట్టించి, మాకు ఉండడానికి వసతి కల్పించి తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసినటువంటి జర్నలిస్టులు కనుక లేకపోయి ఉంటే తొంభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఇటువంటి జర్నలిస్టులు లేకపోయి ఉంటే ఓ కేసీఆర్ ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఓ డిపి డీజీపీ మహేందర్ రెడ్డి నీవు డీజీపీ అయ్యేవాడివా? తెలంగాణ రాకపోతే నీవు డీజీపీ అయ్యేవాడివా? తెలంగాణ రాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఈ జర్నలిస్టులు లేకపోతే, ఈ కళలు లేకపోతే, ఈ మైకులు లేకపోతే, ఈ కెమెరాలు లేకపోతే నీవు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఈ జర్నలిస్టులు తమ తమ చిన్న చుక్కలను తమ రక్తాన్ని సిరాగా మార్చి తలలు వలిగినా, చేతులు ఇరిగినా, కెమెరాలు వలిగినా తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు ఆ రోజు అటువంటి పాత్ర పోషించకపోయి ఉంటే ఇవాళ నీవు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేవాడివా? ఓ డీజీపీ మహేందర్ రెడ్డి నీవు ఇవాళ డీజీపీ అయ్యేవాడివా? ఓ పోలీస్ అధికారులారా మీకు ప్రమోషన్లు వచ్చేవా వచ్చాయా? ఈ జిల్లా, ఈ నల్గొండ జిల్లా కానీ, భువనగిరి జిల్లా కానీ, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ఓ పోలీస్ అధికారులారా, ఇవాళ తెలంగాణ రాకపోతే, ఈ జిల్లాలు రా కాకపోతే ఇవాళ మీరు ఎస్పీలు అయ్యే వాళ్ళ, మీరు డిఎస్పీలు అయ్యే వాళ్ళ? సిఐ డిఎస్పీ అయిండు, డిఎస్పీ ఏఎస్పీ అయిండు, ఎస్ఐ సిఐ అయిండు. తెలంగాణ రావడం వల్లనే మీకు ఈ పదవులు వచ్చినాయి. ఓ తెలంగాణలో ఉన్నటువంటి ఇవాళ ఎమ్మెల్యేలు అయినటువంటి ఈ పైలా శేఖర్ రెడ్డి కావచ్చు, లేకపోతే పక్కనే ఉండే ముత్తిరెడ్డి కావచ్చు, పక్కనే ఉన్న ఈ జిల్లా మంత్రిగా చెప్పబడుతున్నటువంటి నేను ఒక ఉద్యమకారుణ్ణి, నేను ఒక విప్లవకారుణ్ణి, నేను ఉద్యమాలకు పురిటిగడ్డని అని చెప్పుకున్నటువంటి ఓ జగదీశ్వర్ రెడ్డి, నీకు సిగ్గు శరముంటే నీ జిల్లాలో ఈ జిల్లా ముద్దు బిడ్డ ఈ రఘు అరెస్ట్ అయితే నువ్వేం చేస్తున్నావు? నీకేమైనా నీతి నియమాలుంటే, ధర్మం సత్యము మీద నమ్మకం ఉంటే, ఈ రాజ్యాంగం మీద నీకు నమ్మకం ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఈ రాజ్యాంగం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వేం చేయాలి?
రఘు చేసినటువంటి నేరం మీద ఏదైనా ఉంటే విచారణ చేయాలి. ఆయన ఏం నేరం చేసిండో ఇటువంటి మైకులు పట్టుకొని రాత్రి మగల్లో దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన ఆయన ఉండడం నేరమా? ఎవరి పక్షాన ఉండాలి? మీ భార్యల పక్షాన ఉండాలా? మీ ఉంచుకునే పక్షాన ఉండాలా? మీ ఆస్తులు కాపాడడానికి ఉండాలా? మీ పదవులు కాపాడడానికి ఉండాలా?
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.